సుధీర్ బొమ్మని tatoo వేయించుకున్నారట రితూ చౌదరి, షాక్లో రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రితూ చౌదరి గురించి మనందరికీ తెలిసిందే. జబర్దస్త్ షోలో అడపదడప షోస్ చేస్తూ తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక యూట్యూబ్ ఛానల్లో మాత్రం ఒక ఊపు ఊపేస్తుంది. తన యొక్క బ్లాగ్స్, అదేవిధంగా ఎక్సర్సైజ్ చేస్తూ చాలామందిని అలరిస్తూ ఉంది రితూ చౌదరి. అయితే ఈ నేపథ్యంలో రీసెంట్గా సుధీర్ కూడా అన్ని ప్రోగ్రామ్స్లో యాంకరింగ్ చేయడం మొదలుపెట్టాడు. అదేవిధంగా రితూ చౌదరి కూడా చేయడంతో ఇద్దరి మధ్య చాలా పరిచయం పెరిగినట్లుగా తెలుస్తుంది. ఆ పరిచయం కాస్త ప్రేమ దారిలోనికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఆ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఎప్పుడైతే సుధీర్తో పరిచయం పెరిగిందో అప్పుడు వెంటనే వెళ్ళి రీతు చౌదరి సుధీర్ని tatoo వేయించుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక అది చూసిన రష్మి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. అంతలా tatoo వేయించుకుందంటే తనని ఎంతగా ఇష్టపడుతుంది, ఫ్రెండ్ లాగా వేయించుకుందా, ఒక లవర్ లాగా తన వేయించుకుందా అనేది తెలియదు. కానీ అలా రితూ చౌదరి చేయడంతో చాలా షాక్లో ఉండిపోయారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.